Hello friends, welcome back to Sirivlogs. Friends, ఇప్పుడు వారాహి నవరాత్రులు మొదలయ్యాయి కదండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వారాహి దేవికి మాత్రం ఈ 9 రోజులు మన దసరాలో దేవీ నవరాత్రులు అయితే ఎలా అయితే అవుతాయో ఇలా వారాహి నవరాత్రులు కూడా చేస్తారండి. ఆషాఢంలోని శాకాంబరి అవతారము, అలాగే ఇంకా మన కందదుంపతో దీపము, ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే చిలకడ దుంపలు, పసుపు కొమ్ములు వీటితోనైతే పూజ చేస్తారండి. ఈ పూజ చేసే విధానం అయితే అమ్మవారు ఫస్ట్ ఫోటో పెట్టుకొని చక్కగా అమ్మవారికి అన్నీ కూడా సమకూర్చుకోవాలి. అగరబత్తీలు, అలాగే రెడ్ కలర్ ఒత్తులు, చిలకడ దుంపలు, చెరుకు ముక్కలు, దుంప పదార్థాలే అమ్మవారు తింటారండి. ఆ అమ్మవారికి నైవేద్యం అయితే ఇది పానకము, వడపప్పు, చలివిడి, ఇంకా ఇటువంటివన్నీ ఈ అమ్మవారికి ఇష్టం అండి. చాలా శక్తి మంత్రాలైన అమ్మవారండి. ఒక్కసారి మీరు ఏదైనా మొక్కుకున్నా ఆ అమ్మవారు తీర్చకుండా అయితే ఉండదు. చాలా మహిమగల అమ్మవారు. ఎవరో కాదండి, మన లలితాదేవి అన్నా ఆవిడే, అలాగే వారాహి అన్నా అమ్మ కూడా ఆవిడే. మీకు వారాహిదేవి ఫోటో అయితే ఇంట్లో లేకపోతే లలితాదేవి ఫోటో కూడా ఇంట్లో పెట్టుకొని ఈ ముందు 9 రోజులు ముందు కూడా మన ఇల్లంతా శుభ్రం చేసుకొని అమ్మవారి ఫోటో పీట వేసుకొని పెట్టుకోవాలండి. ప్రతిసారి కూడా నేను చెప్తూనే ఉన్నాను మీకు, ఎప్పుడైనా దేవుళ్ళతోని కలిపి అక్కడే చేయకుండా పక్కగా పీఠం పెట్టుకొని చేస్తే అది ఒక సాంప్రదాయం అండి. ఎందుకంటే మనకి మా ఎప్పుడు కూడా పూజ అనేది ఎందుకు చేస్తాం, పండగలు అవి ఇవి అని ఒక ప్రత్యేక ఉండబట్టికే కదా. అలాగా ఒక అమ్మవారి ఫోటో పూజ అయినా ఒక అయ్యవారి పూజ అయినా ప్రత్యేకంగా మనం మండపం వేసి పూజ చేయడం అది మన బ్రాహ్మణ్స్ కూడా బ్రాహ్మణుడు కూడా చెప్పే మాట ఇదేనండి. ఎందుకంటే మనకి శుచి శుభ్రతతోని ప్రతిదీ పాటించి ఒక వ్రతంలాగా ఒక యజ్ఞంలాగా మనం చేసేది ఒక పూజ అంటారు. అందు గురించని మనం ఈ విధంగా ప్రత్యేకంగా ఒక పీట వేసుకొని ఒక ఈశాన్య మూలం కానీ అలాగే ఉత్తరం మూలం కానీ వేసుకొని చక్కగా మనం నీట్గా ఒక పీట వేసుకొని వస్త్రం పరుచుకొని అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ పెట్టుకొని ఇలా పూజ చేసుకోవాలి. సో ఇంకా అమ్మవారి వారాహి అమ్మ గురించి అయితే ఈ 9 రోజులు కూడా బ్రహ్మచర్యం పాటించాలండి. అలాగే నేల మీద పడుకోవాలి. అమ్మవారికి ఇది అది అంటే మాలధారణ అలాంటిది ఏం కాకుండా మన నియమనిష్టలతో చేసుకుంటే చాలా మంచిదండి. ఈ ఆషాఢంలో మాత్రం ఈ వారాహి అమ్మవారికి ఈ మధ్యన పూజలు కూడా చాలామంది తెలుసుకొని చేస్తున్నారు కదండి. ఆవిడ అంత శక్తి ఉండబట్టికే కదా అందరూ తెలుసుకొని అందరూ కూడా పూజలు చేస్తున్నారు. సో మీరు కూడా చక్కగా ఒక పీఠం పెట్టుకొని అమ్మవారిని అయితే పెట్టుకోండి. అమ్మవారికి ముఖ్యంగా ఇష్టమైన నైవేద్యం ఏముందంటే చిలకడ దుంపలు, అలాగా పెరుగన్నము, పులిహోర, చలివిడి వడపప్పు, పానకము, ఏదైనా దుంప పదార్థాలు, పైనాపిల్ పండు, అలాగే పళ్ళు, ఏవైనా పళ్ళు, చెరుకు ముక్కలు, అలాగే ఇలాంటి నైవేద్యాలు అయితే అమ్మవారికి చాలా ఇష్టం అండి. చాలా శక్తివంతమైన అమ్మవారు. ఏ కోరిక కోరుకున్నా కూడా తీరకుండా అయితే ఉండదండి. అన్ని రూపాలు ఆవిడే, ఏ శక్తి రూపం ఏ పేరు పెట్టి పిలిచినా కూడా ఆవిడేనండి. సో ఇక్కడైతే మాకు షాప్ పక్కన ప్రతిరోజు కూడా హోమం కాలుస్తున్నారండి. నేను ఇంక ఈ సంవత్సరం అయితే చక్కగా ఏదో రోజుకి ఒకటైనా నాకు కలిగినది ఒక పువ్వులో పళ్ళు ఏదో ఒకటి నాకు ఏది కలిగితే అది తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర ఇచ్చి ఆ పూజలోనైతే పాల్గొంటున్నానండి. మీకు దగ్గరలో గుళ్ళో కూడా ఇప్పుడు పెట్టి అమ్మవారిని పూజలు చేస్తున్నారు. సో మీరు కూడా ఎప్పుడైనా మీరు వెళ్ళి దర్శనం చేసుకొని ఆ ఒక్క కార్యక్రమంలోని మాత్రం పాలు పంచుకోండి. ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, ఆ అమ్మ మహిమ ఏంటో మీకే తెలుస్తుంది. సో ఇలాగా మనం ప్రతిసారి కూడా ఈ అమ్మవారు పగలంతా నిద్రపోయి రాత్రులు లెగిస్తారంటండి. అలాగా అందుకు రాత్రిపూటే ఈ అమ్మవారికి పూజ చేస్తారనమాట వారాహిదేవికి. సో వారాహిదేవికి పూజ చేయడంలోని మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోవండి అమ్మను చూస్తున్నంటే, అంత బాగుంటారు. ప్రతిరోజు కూడా హోమం చేసి తర్వాత అలాగ ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి ఇంకా ఇప్పటికైతే 3 రోజులు అయిందండి ఈ అమ్మవారిని పెట్టి. తర్వాత ఏంటంటే ఈ 9 డేస్ కూడా, అంటే మొన్న 27వ తారీఖు నుంచి మొదలైంది. అలాగే మనం మన జూలై 4వ తారీఖు వరకు మాత్రం ఉంటుందండి ఈ నవరాత్రులు. లాస్ట్ రోజు అమ్మవారికి ఉద్యాపన పలికి, అమ్మ మా శక్తి మేరకు మేము ఏదో చేసాము, మా వల్ల ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అని వేడుకొని లెంపలేసుకోవాలండి. లేదు నియమనిష్టలతో చేసుకోగలము అంటే ఇంట్లోనే ఫోటో పెట్టుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఏదైనా ఎరుపు ఒత్తులు, ఎరుపు అక్షింతలు, ఇలాగ అన్నీ ఎరుపు అనేది ఇష్టం. ఎరుపు మందార పువ్వులు అలాగా ఏవైనా అలాంటివి అయితే అమ్మవారికి చాలా ఇష్టం అండి. మీకు తోచిన కాడికి ఆ హోమంలోని గుళ్ళ దగ్గర హోమం కాలుస్తారు కాబట్టి మీకు తోచిన కాడికి నెయ్యో లేదా అగరబత్తిలో లేదంటే పచ్చకర్పూరమో పసుపు కొమ్ములో పువ్వులో ఏదో ఒకటి, పళ్ళు, చిలకడ దుంపలో లేదంటే దీపం పెట్టడానికి కందదుంపో ఏదో ఒకటి మీరు తీసుకెళ్ళిస్తే ఆ ఒక్క పుణ్యంలో మీది కూడా ఒక భాగం అవుతుందండి. సో ఆ విధంగా అయితే మనం ఈ విధంగా మనం పూజలో పాల్గొంటే చాలా మంచిదండి. మనమే చేసుకోవాలి, మనమే చెందాలి అని కాదు, ఒకళ్ళు చేసిన దాంట్లో ఓ పువ్వు మంది కూడా కలిస్తే ఆ పుణ్యం మనకి కూడా వస్తుంది. సో మనకంత ఘనంగా ఒక్కరమే మనం చేయలేకపోతున్నాము, అంత డబ్బు ధనం మన దగ్గర లేదు అనుకుంటే వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడానికి వెళ్ళినా చాలండి. అమ్మవారు నాకు ఇది తేలేదు అది తేలేదు అని అయితే అడగదండి ఎప్పుడూను. అమ్మవారు.
ఆ అమ్మ పెడితేనే కదండి మనం తీసుకుంటాం. ఆ అమ్మకు పెట్టగా తగ్గ వాళ్ళమా, ఏమంటారు? సో మీరు ప్రతి గుడికి.